వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు వన్ అగ్రికల్చర్ ఛానల్ కు స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన హార్ట్ఫుల్నెస్ సెంటర్ కన్హా శాంతివనంలో Maha KISAN Mela ఘనంగా జరిగింది. రంగారెడ్డి జిల్లా చేగూరు గ్రామంలోని సువిశాల కేంద్రంలో నిర్వహించిన రెండు రోజుల మేళాకు దాదాపు పదిహేను వందల మంది రైతులు హాజరయ్యారు. పర్యావరణ హితంగా సేద్యం చేస్తున్న ఆదర్శ రైతులను ఏసియన్ పీజీపీఆర్ సొసైటీ నిర్వాహకులు సన్మానించారు. డిసెంబర్ మూడు నాలుగు తేదీల్లో జరిగిన Maha KISAN Melaలో పలువురు ఆదర్శ రైతులు, జీవన ఎరువుల కంపెనీలు తమ ఉత్పత్తులను ప్రదర్శించారు.
నమస్తే అండి. ఇది ఇక్రిసాట్ వారు ప్రొవైడ్ చేసినటువంటి KISAN Mela యొక్క సభ. ఇది ఇక్కడ మన తెలంగాణలో ఉన్నటువంటి కన్హా శాంతివనంలో జరుగుతూ ఉంది. ఇక్కడ ఈ సందర్భంగా ఎస్ఎస్వి organic crop care వారు ఒక స్టాల్ని ఏర్పాటు చేశారు ఆర్గానిక్ వ్యవసాయం మీద. ఈ ఆర్గానిక్ వ్యవసాయం, ఈ కంపెనీ వారి వ్యవసాయం ఎలా ఉంటుందంటే, మనకు వ్యవసాయంలో పురుగులు, నల్లులు, ఇంకా రకరకాలైనటువంటి డిసీజెస్ పోవడానికి రకరకాల మందులు వాడుతూ ఉంటారు. ఈ ఎస్ఎస్వి organic crop care వారి మందులు అట్లా పురుగు ఒకటి, డిసీజ్కి ఒకటి అని వాడవలసిన అవసరం లేదు. అన్నిటినీ కలిపి యూనిక్గా పనిచేస్తూ పైరుకు ప్రొటెక్షన్ తీసుకొస్తూ మంచి దిగుబడులను ఇస్తూ ఉంటుంది. తర్వాత ఈ ఆర్గానిక్ వ్యవసాయంలో దిగుబడులు రావు, పంట సరిగ్గా పండదనేటువంటి అపోహ రైతు సోదరులకు ఉన్నది. ఈ ఎస్ఎస్వి organic crop care వారి మందుల్లో అలాంటి అపోహలన్నీ కూడా రైతులు తొలగించుకోవచ్చండి. మేము అనేక చోట్ల రైతు సోదరులందరికీ కూడా కొన్ని రకాల శాంపిల్స్ ఫీల్డ్స్ చేయించాము. అక్కడ అన్ని చోట్ల కూడా నలభై నలభై ఐదు బస్తాలు వడ్లు పండినటువంటి పరిస్థితి ఉంది. ముప్పై ముప్పై ఐదు క్వింటాళ్ళు మిరపకాయలు, తర్వాత వైరస్ బొబ్బర ఏమీ లేకుండా బ్రహ్మాండమైనటువంటి పంటలు పండుతూ ఉన్నాయి. ఇటు హార్టికల్చరల్ క్రాప్స్ కానీ, మిరప పంట కానీ, పత్తి పంట మీద పుచ్చుపురుగు లేకుండా కూడా మా మందులు అద్భుతంగా పనిచేస్తూ ఉన్నాయి. దిగుబడులు ట్వంటీ పర్సెంట్ ఎక్సెస్ దిగుబడి వస్తూ ఈ ఆర్గానిక్లో వ్యవసాయాన్ని మనం మంచి బ్రహ్మాండంగా చేపిస్తూ ఉన్నామండి ఎస్ఎస్వి ఆర్గానిక్ క్రాప్ కేర్ నుంచి. రైతు సోదరులు ఎవరైనా సరే ఈ కెమికల్ వ్యవసాయం మానుకొని ఆర్గానిక్ వ్యవసాయం చేయదలుచుకున్న వాళ్ళు అధిక దిగుబడుల కొరకు మా కంపెనీని సంప్రదించవచ్చు. సంగారెడ్డి జిల్లా కొత్తలాపూర్ అండి మా ఫ్యాక్టరీ. తర్వాత మా ఆఫీసు హైదరాబాద్ వై జంక్షన్లో ఉంది. మా phone number nine eight double six five three four nine four eight. ఈ నెంబర్లో సంప్రదించి ఎవరన్నా ఈ మందుల కొరకు ఎంక్వైరీ చేయొచ్చు, తర్వాత డిస్ట్రిబ్యూషన్ చేయొచ్చు. మేము వీటిని ఆర్టీసీ కార్గో, తర్వాత మనకున్నటువంటి మిగిలిన ఏవైతే కొరియర్స్ ఉన్నాయో ఆ కొరియర్స్ ద్వారా కూడా అందజేయటానికి మేము సన్నాహాలు చేస్తూ ఉన్నాం, అందజేయగలుగుతాం మేము. తర్వాత ఒక పది పదిహేను వేలు దాటి ఆర్డర్ చేస్తే ఆ కొరియర్ ఛార్జెస్ కూడా మేము ఫ్రీగానే ఇవ్వటానికి ఇప్పుడు కంపెనీ రెడీగా ఉంది. కాబట్టి కావాల్సినటువంటి రైతు సోదరులు ఎవరైనా దీన్ని వినియోగించుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
నమస్కారం అండి. నా పేరు Muttaiah, ఖమ్మం జిల్లా. నేను retired tahsildar last six months back. నేను వ్యవసాయం న్యాచురల్ ఫార్మేషన్ వైపు మళ్ళీ ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడపటం కోసమని నేను ఈ వింగ్లో వచ్చాను. గతంలో తిరుపతిలో పాలేకర్ గారి పెట్టిన ఐదు రోజుల సదస్సులో నేను హాజరయ్యాను. అక్కడ చాలా వరకు ప్రకృతి వ్యవసాయం ఎలా చేయాలో నేర్చుకున్నాను. దానికి ఆకాంక్షతోని మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది. ప్రస్తుతం నేను పన్నెండు ఆవులతోని గోశాల ఉంది ఖమ్మంలో. నేను ఆ దేవాలయాన్ని అనుకూలంగా అది పెంచడం జరిగింది. తర్వాత వాటి వ్యర్థాలను కూడా వర్మీ కాంపోస్ట్ చేయాలనే ఆలోచనతో ఉన్నాను. ప్రస్తుతం ఆ వర్ ఆ వ్యర్థాలని డైరెక్ట్గా చేలో వేయటం జరుగుతుంది. అది ఇప్పుడు బాగానే ఉంది. ఈ మ్యాంగో గార్డెన్కి తోలటం జరిగింది. అక్కడ వర్మీ కాంపోస్ట్ తయారు చేయాలనే కాంక్ష ఉంది. ప్రస్తుతానికైతే వాటన్నిటిని వేయటం జరిగింది. ఇంకా నేను ఏం నేర్చుకోవాలి, వర్ ఈ న్యాచురల్ ఫార్మేషన్లో ఏం నేర్చుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. తర్వాత నాకు అనుభవం అయింది ఏంటంటే, ఇది లాభం లేని వ్యవసాయంగా అందరూ చెప్తున్నారు. కానీ వృక్షజాతుల్ని పెంచుకున్నట్లయితే, అంటే నలభై ఎకరా నలభై కుంటల్లో నలభై చెట్లు వేసినట్టయితే చింత, తర్వాత మామిడి, ఉసిరి, అన్నీ ఏదైతే ఫలవృక్షాలు, లాస్ట్కి ఉప్పె పువ్వు కూడా అన్నీ వేసుకున్నట్లయితే నలభై చెట్లకి ఒక్కొక్క దానికి కనీసం ఎంత లేదన్నా రెండు వేల రూపాయలు కనీసంగా వస్తుంది ఆ నలభై చెట్లకి. ఆ నలభై చెట్లకి రెండు వేలు చొప్పున వేసుకున్న నలభై రెండు ఎనభై వేలు వస్తుంది. కాకపోతే ఇది పది సంవత్సరాలు పట్టవచ్చు. ఈ పది సంవత్సరాలు అంతర పంటగా ఏది వేసుకున్నా కానీ నడుస్తుంది. మీకు అంతర పంటగా వేసుకోవాల్సిన తీగ చెట్లు, కూరగాయలు, తర్వాత అన్నీ పండించుకోవచ్చు. ఒక కుటుంబం మన విజయరామ్ గారు చెప్పినట్టుగా ఒక కుటుంబం దాదాపుగా వాళ్ళ సరిపోని ఆదాయాన్ని సమకూర్చుకోవచ్చు, రెండు ఎకరాల్లో ఆ కుటుంబం దాంట్లో చేసుకోవచ్చు. అంటే ఉద్దేశం ఏంటంటే రైతు డైరెక్ట్గా కన్జ్యూమర్కి కనెక్ట్ అయితే ఆ రైతు విజయం చేకూరుతాడు, లాభపడతాడు. అంతేకాని మార్కెట్లో అమ్ముకుంటే మాత్రం మోసపోతాడు. అది మాత్రం వాస్తవం నేను గ్రహించింది. అయితే నేను ఇప్పటికీ ఏం చెప్తున్నా అంటే పూజలు పునస్కారాలు చేస్తారు, కానీ ముందు దాని వెనకాల ఉన్న జ్ఞానం ఏంటి? ఒక ఔషధ మొక్కను ముట్టుకుంటే నీకు ఏ విధమైన ఆరోగ్యం వస్తుంది? అందుకోసమే గణపతి చేసేటప్పుడు ఆ గణపతిలో ఇరవై ఒక్క మొక్కల చెప్పారు. ఆ పత్రాలని స్వీకరించమని స్వయంగా స్వీకరిస్తే దానికి ఉన్న గాలి వాతావరణం అంతా నీకు చేరి ఆ వర్షాకాలం దాటంగానే నీకు వచ్చే రుగ్మతలన్నీ పోతాయి. వాస్తవం అది. ఆ వాస్తవాన్ని గ్రహించకుండా ఏదో చెత్త తీసుకొచ్చి స్వామి ముందు పెట్టడం కాదు. ఈ వాస్తవాన్ని ఆ ఇరవై ఒక్క పత్రుల్ని నేను స్వయంగా స్వీకరించి మా కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరికి అందించడం జరిగింది. అవి వాళ్ళు పూజ చేసుకొని వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. ఈ ఔషధ గుణాలు ఉన్నాయి, ప్రతి ఒక్కరూ నేర్చుకోవచ్చు. ఇది దేవుడు ముఖ్యం కాదు, మనకి ఔషధం ముఖ్యం. ఔషధాన్ని మీరు దాని మొక్కల సంరక్షణలో ఉన్నట్టయితే మనకి అన్నీ బాగా జరుగుతాయి. ప్రతి రైతుకి ముందు సమూహం అంటే ఒక సొసైటీ ఏర్పాటు చేసి ఆ సొసైటీలో ప్రతి వ్యక్తి అందులో ప్రతి రైతు కూడా అందులో ఎంటర్ చేసుకోవాలి. అతని దగ్గర ఉన్న ప్రోడక్ట్ని వినియోగదారుడికి చేరే విధంగా గవర్నమెంటు ఒక సొసైటీని ఏర్పాటు చేసి డైరెక్ట్గా ట్రాన్స్పోర్టింగ్ ఫ్రీ, నేను ఎకరానికి ఇంత ఫ్రీ బదులు ట్రాన్స్పోర్టింగ్ ఫ్రీ జనరల్గా ఆ ప్రోడక్ట్ మీద ఇవ్వాలని ఏదైతే రాయితీ ఉంటే ఆ ప్రోడక్ట్ మీద రాయితీ ఇవ్వాలి, కానీ ఇట్లా ఇవ్వకూడదు. తర్వాత ఇంకోటి ఏంటంటే న్యాచురల్ ఫార్మేషన్లో ఉన్న ఆ మందులు ఇలా యూరియా, అమోనియా, ఈ డిఏపి ఇవి ఇవ్వటం కాదు, న్యాచురల్ ఫార్మేషన్లో వాడే మందుల్ని సప్లై చేయాలని, ప్రతి ఒక్కళ్ళకు మందులు సప్లై చేయాలి కానీ ఫ్రీగా ఏ డబ్బులు ఇవ్వద్దు అనే ఆలోచన బాగుంటుందని నా ఉద్దేశం. అయితే కష్టపడే రైతుకి ఏం కావాలి? ముందు అతను పండించే, అందుకోసం ప్రతి పంటకి ఇన్సూరెన్స్ తప్పనిసరి ఉండాలని, ప్రతి రై ఆ ఇన్సూరెన్స్ కూడా మార్కెట్ రేట్ కంటే మార్కెట్ రేట్ కంటే దానికి ఎక్కువ చూసుకొని అన్ని ఇన్సూరెన్స్లు ఉన్నాయి, కానీ రైతు పండించే దానికి తక్కువ ఇన్సూరెన్స్ ఇస్తున్నారు. అది మధ్యలో మండలాన్ని, గ్రామాన్ని ప్రాతిపదిక తీసుకోవడం జరుగుతుంది. అలా కాకుండా క్షేత్రాన్ని ప్రాతిపదిక తీసుకొని ఇన్సూరెన్సు చేయాలని, ఆ రైతు బాగుపడాలంటే అదే ముఖ్యమని చెప్తున్నాం. తర్వాత దాంట్లో క్వాలిటీస్ని ఇవాళ అన్ని మోసపూరితమైన ఆయిల్స్ అన్నీ వస్తున్నాయి, కానీ ప్రతి రైతుకి ఏదైతే సీసీ కెమెరా ఏదైతే ముందుకొని పెట్టుకొని ఆయన సొంతంగా ఏం చేస్తున్నాడు, దాంట్లో ప్రతి రైతు కూడా నా ప్రోడక్ట్ మంచిదని నిరూపించుకోవడానికి ఏదైనా మంచి పరిశోధన చేసిన ప్రోడక్ట్ని బయటికి పంపించేటప్పుడు ఎస్ఎస్ఐ ఐఎస్ఐ మార్క్ లాంటిది ఉండాలనే ఆలోచనతో నేను చెప్తున్నా.